మన దేశంలో రైల్వే ఉద్యోగాలంటే ఎంత క్రేజో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అందులోనూ ఆర్ఆర్బీ ఎన్టీపీసీ ఉద్యోగాలకు యమ క్రేజ్. ఏ సంవత్సరం నోటిఫికేషన్ విడుదలైనా కోట్లలో ఉంటారు అప్లై చేసే అభ్యర్థులు. ఇదే క్రమంలో ఇటీవల railwayrecruitment బోర్డు పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ పోస్టుల భర్తీకి గత ఏడాది నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ పోస్టులకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా గత ఏడాది ముగిసింది. అయితే ఇప్పటి వరకు ఈ పోస్టుల భర్తీకి సంబంధించిన సిబిటి వన్ రాత పరీక్ష తేదీలను అధికారికంగా ప్రకటించింది. ఆర్ఆర్బీ ఎన్టీపీసీ పరీక్ష తేదీలు ఒకవేళ ఇవే అయితే ఇటీవల ఇండియన్ రైల్వే ఆర్ఆర్బీ ఎన్టీపీసీ పోస్టులకు వచ్చిన దరఖాస్తుల వివరాలను ఆర్ఆర్బీ ఎన్టీపీసీ విడుదల చేసింది. ఆ వివరాల ప్రకారం చూస్తే గత ఏడాది సెప్టెంబర్ నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు ఆర్ఆర్బీ ఎన్టీపీసీ రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తు ప్రక్రియ ముగియగా కేవలం పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది పోస్టులకు గాను దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఇరవై ఒక్క కోట్ల మంది ఉద్యోగార్థులు దరఖాస్తు చేసుకున్నారు. భారతీయ రైల్వేలోని వివిధ జోన్లలో ఎన్టీపీసీ ఖాళీలను భర్తీ చేసేందుకు ఇచ్చిన ఈ నోటిఫికేషన్కు ఇంత భారీ సంఖ్యలో దరఖాస్తులు రావడం చూస్తే దేశవ్యాప్తంగా అతిపెద్ద రిక్రూట్మెంట్ డ్రైవ్లలో ఒకటిగా నిలవనుంది. ఇక ఆర్ఆర్బీ ఎన్టీపీసీ ఉద్యోగాలకు గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ దరఖాస్తుదారులు ఇద్దరూ పోటీపడే అవకాశం ఉంది. మొత్తం పోస్టుల్లో గ్రాడ్యుయేట్ స్థాయికి ఎనిమిది వేల నూట పదమూడు ఉద్యోగాలు ఉన్నాయి. అలాగే అండర్ గ్రాడ్యుయేట్ స్థాయి ఉద్యోగాలు మూడు వేల నాలుగు వందల నలభై ఐదు ఖాళీగా ఉన్నాయి. దీనితో ఈసారి ఇంత భారీ స్థాయిలో దరఖాస్తులు వచ్చినట్లు నిపుణులు చెబుతున్నారు. అయితే తాజాగా ఆర్ఆర్బీ ఈ పరీక్షల తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం ఈ ఏడాది జూన్లో ఆన్లైన్లో రాత పరీక్ష సిబిటి వన్ నిర్వహించే అవకాశం ఉంది. పరీక్షకు వారం పది రోజుల ముందు సిటీ ఇంటిమేషన్ స్లిప్లను విడుదల చేయనుంది. అనంతరం పరీక్షకు నాలుగు రోజుల ముందు అడ్మిట్ కార్డులు విడుదల చేయనుంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆర్ఆర్బీ ఎన్టీపీసీ సిబిటి వన్ పరీక్ష తొంభై నిమిషాల వ్యవధిలో వంద మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలకు జరగనుంది. ఈ పరీక్షలో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ప్రతి తప్పు సమాధానాలకు వన్ బై త్రీ మార్కు కోత విధిస్తారు. సరైన సమాధానాలకు ఒక్క మార్కు కేటాయిస్తారు. జనరల్ అవేర్నెస్ నుంచి నలభై ప్రశ్నలు, మ్యాథమెటిక్స్ నుంచి ముప్పై ప్రశ్నలు, జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ విభాగాల నుంచి ముప్పై ప్రశ్నలు ఉంటాయి. ఈ సిబిటి వన్ పరీక్షలో అర్హత సాధించిన వారికి సిబిటి టూ ఎగ్జామ్ నిర్వహిస్తారు. అనంతరం పోస్టులకు బట్టి స్కిల్ టెస్ట్ లేదా టైపింగ్ టెస్ట్ నిర్వహిస్తారు. అనంతరం డాక్యుమెంట్ వెరిఫికేషన్ నిర్వహించి తుది జాబితాను వెల్లడిస్తారు. సో ఎవరైతే ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి అప్లై చేస్తున్నారో ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి.